డిపెండ్ అయి ఉంది మన తెలంగాణ కుర్మ వాళ్ళను డెవలప్ చేయాల్సింది. ఒకటి సాంస్కృతికం, రెండోది ఎడ్యుకేషన్, మూడోది ఎంప్లాయబిలిటీ, దాని తర్వాత ఎకానమీ అండ్ ఎంపవర్మెంట్. ఈ ఐదు ఎప్పుడైతే ఈ కుర్మ సంఘం ద్వారా అందరం కలిసికట్టుగా అవకాశాలు, సమాన అవకాశాలు, సామరస్యంగా అందరం కలిసికట్టుగా పోతే, ఈ ఐదు ప- ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో అవి బలపడితే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క కుర్మలు బాగుపడతారు. ఎందుకంటే పక్కనున్న రాష్ట్రాలలో మనం చూస్తుంటే అక్కడ బ్యూరోక్రాట్స్ ఉన్నారు, అట్లాగే లెజిస్లేటివ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు చైతన్యంగా ముందుకు ఆల్రెడీ డెవలప్డ్ అయి ఉన్నారు. మరి తెలంగాణలో జీరో బ్యూరోక్రాట్స్, అంటే ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఆర్ఎస్ కానీ, అలాగే గ్రూప్ వన్ కానీ వీళ్ళు జీరో. మరి లెజిస్లేటివ్ మెంబర్లో కూడా ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు. ఆయన ఆయన స్వయం ఆ, ఏదైతే సేవా కార్యక్రమం కానీ, ఈ అలాగే ఆయనకున్న ఒక సైన్యం, కుర్మ యువ చైతన్య సమితి అనే ఒక సైన్యం ద్వారా ఆయన వెనుక పనిచేయడం వల్ల ఆయన బలంగా యాభై వేల మెజార్టీతో గెలవడము. మరి ఇంత జనాభా ఉన్న, నలభై లక్షల జనాభా ఉన్నప్పుడు ఆయనకు ఒక సముచిత స్థానం ఇ- ఇచ్చే టైంలో ఆయన ఈ తెలంగాణ రాష్ట్ర కుర్మ సంఘం నుంచి ఎందుకు డిమాండ్ చేయట్లేదు? ఎందుకంటే డిమాండ్ చేస్తేనే ఎవరైనా గవర్నమెంట్ ఇంత జనాభా ఉన్నప్పుడు జా- జనాభా దామాషా ప్రకారంగా, సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం ప్రకారంగా ఆయన.